మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ భీమవరం శాఖ ఆధ్వర్యంలో అవయవ లోపంతో నిరాధారంగా ఉన్న ముగ్గురికి బియ్యం, నిత్యావసరాలు అందించే కార్యక్రమం భీమవరం తాడేరు రోడ్లోని ఇందిరమ్మ కాలనీ నందు నిర్వహించారు. సంస్థ అధ్యక్ష కార్యదర్శులు పెనుమత్స రామ్మోహన్ వర్మ, వేమూరి రాంబాబులు ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి నెల అనారోగ్యంతో, వికలాంగత్వంతో కష్టకాలంలో ఉన్న వారికి నిత్యావసరాలు, బియ్యాన్ని అందిస్తున్నామని తెలిపారు. సంస్థ chairman Buddharaju Venkatapathiraju, executive member Alluri Srinivasulu మాట్లాడుతూ అవయవ లోపంతో అనారోగ్యంతో ఉన్న ఎర్రంశెట్టి సత్యనారాయణ, సుందరమ్మ, సుబ్బారావులకు రెండు నెలలకు సరిపడా నిత్యావసర వస్తువులు, ఒక్కొక్కరికి బస్తా బియ్యాన్ని సంస్థ ఆధ్వర్యంలో అందించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రంథి ప్రసాద్, ఇందుకూరు ప్రసాదరాజు, చాంద్ బాషా, మహేశ్వరి, సాయి పాల్గొన్నారు.
విషయం చెప్పేస్తే మీరు స్వచ్ఛంద సాంఘిక సేవా సంస్థ భీమవరం మండల శాఖ ఆధ్వర్యంలో మరి ప్రతి నెలా కూడా ఈ సేవా కార్యక్రమంలో భాగంగా ఎవరైతే ఈ ఏదైతే రోగంతో కానీ అలాగే ఈ కంప్లైంట్లతో ఉండి వాళ్ళు ఏ పని చేసుకోవాలన్నటువంటి ఈ వృద్ధులకు కానీ పేదవారికి కానీ ప్రతి నెల ముగ్గురికి మేము నిత్యావసరాలు బియ్యాన్ని అందించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు భీమవరం తాడేరు రోడ్లో ఉన్నటువంటి ఇందిరమ్మ కాలనీలో ఒక ముగ్గురికి అసలు ఏ పని కూడా చేసుకోవడం, కాళ్ళు అంగవైకల్యం, ఒక పక్క కాళ్ళు లేకపోవడం, అలాగే ఇతర కంప్లైంట్ల ద్వారా వాళ్ళు ఏ పని చేసుకోవాలని పరిస్థితులు ఉన్నారో వారికి భీమవరం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ముగ్గురికి ఈ నిత్యావసరాలు అందించడం జరుగుతుంది. అలాగే మాకు ఈ కార్యక్రమాలు సహకరిస్తున్నటువంటి మానవతా సంస్థ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్థాపించిన మానవతా స్వచ్ఛంద సాంఘిక సేవా సంస్థ తరఫున భీమవరం యూనిట్కి సంబంధించి మేము ప్రతి నెల కొన్ని యాక్టివిటీస్ ఐడెంటిఫై చేసి వాటికి ఇతోధికంగా చంద్రుడికో నూనె పోగులాగా మొత్తం దేశాన్ని అంతా ఉద్ధరించలేకపోయినా అట్లీస్ట్ మన భీమవరంలో మనకు తెలుసున్న పరిధిలో కొంచెం ఇలా చిన్న చిన్న యాక్టివిటీస్ ప్రతి నెల ఏదో టేకప్ చేసి చేయడం జరుగుతుంది చాలా కాలం నుంచి. అలాగే ఈరోజు ఇక్కడ గాంధీనగర్ కాలనీలో బాగా ఇందిరమ్మ కాలనీలో పూర్తిగా అనారోగ్యగ్రస్తులయ్యి వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం ఇబ్బందిగా ఉండి వాళ్ళ కుటుంబ సభ్యులకి కాస్త ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడం బాగోలేకపోవడం వల్ల నెలవారీ గ్రాసాలు ఇవి కూడా కొనుక్కునే పరిస్థితి లేని ఒక ముగ్గురు పరిస్థితి మా దృష్టిలోకి వచ్చింది. చేత ఇతోధికంగా మాకు తోచినంత వరకు అంటే వాళ్ళని పూర్తిగా మేము గట్టెక్కించలేకపోయినా అట్లీస్ట్ ఒక పదిహేను రోజులకు ఇరవై రోజులకు సరిపడా బియ్యం, ఇతర పప్పు, ఉప్పు, నూనె, అలాగే వాళ్ళు నిత్యం ఇంట్లో వాడుకునే సబ్బులు, షాంపూలు ఇలాంటివి మాకు తోచినంత వరకు మేము వారికి ఈ రోజున అందజేయడం జరుగుతుంది. హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే లీడ్ తీసుకుని కొంచెం.
మానవతా శాఖ స్వచ్ఛంద సేవ వారు ఈ ఇందిరమ్మ కాలనీలో ముగ్గురిని సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి జీవనోపాధి లేకపోవటం వలన ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఒక నెలకి సరిపడే సరుకులు, నిత్యావసర వస్తువులు మొత్తాన్ని ఇవ్వటం జరిగినది. కార్యక్రమాలు ఇలాగే ముందు కూడా కొనసాగిస్తామని మీకు విన్నవించుకుంటున్నాను.
మానవతా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా ఇందిరమ్మ కాలనీ కాలనీలో గుర్తించినటువంటి వికలాంగులు, అలాగే ఇబ్బందుల్లో ఉన్నటువంటి ముగ్గురికి ఈరోజు మరి ఒక నెలకు సరిపడేటువంటి ఆహారం సంబంధించినటువంటి, అలాగే నిత్యావసరాలకు సంబంధించినటువంటి వాటిని అందజేయడం జరుగుతుంది. మరి భీమవరం పట్టణంలో ఉన్నటువంటి మరి మానవతా శాఖ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు గత సంవత్సరన్నర కాలంగా జరుగుతున్నాయి.
భీమవరం శాఖ ద్వారా గత సంవత్సరన్నర కాలంగా మనం చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా మనం ప్రతి నెల కూడా వికలాంగులకు మనం నిత్యావసర సరుకులు పంపిణీ చేయటం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా మనం నూతన కమిటీ ఏర్పడిన తర్వాత ప్రప్రథమంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా మనం చేపట్టడం జరిగింది. దీనికి సహకరించిన శ్రీ అల్లు శ్రీనివాస్ గారికి, అలాగే వాలంటీర్ మహేశ్వర్ గారికి కూడా ప్రత్యేక మానవతా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
వైరే ఉంటే చెప్తాను పెద్ద వైర్లు. మా ఆవిడ.